నమస్తే and welcome to Hit TV. Kriti Sanon Bollywood కి బిజీ నటి. తన కెరియర్ స్టార్టింగ్ లో ఛాన్సులు దక్కించుకోవడానికి చాలా కష్టపడింది. ప్రస్తుతం back to back box office hits తో దూసుకుపోతోంది. kriti sanon బాలీవుడ్ లోకి అడుగుపెట్టిన కొత్తలో అవకాశాల కోసం చాలా కష్టపడింది. అక్కడ స్థిరపడడానికి చాలా టైం పట్టింది. తెలుగు సినిమాల్లో తన అదృష్టాన్ని పరీక్షించుకుంది. ఇప్పుడు back to back box office hits తో దూసుకుపోతుంది. kriti sanon చాలా ఒడిదుడుకులను ఎదుర్కొంది. కనీసం మంచి హిట్లు కూడా పడలేదు. ఇటీవల కూడా ఆమె వరుస పరాజయాలను చవిచూసింది. కానీ ఆమె తిరిగి పుంజుకుంది. బ్యాక్ టు బ్యాక్ హిట్స్ తో మంచి జోష్లో దూసుకుపోతుంది. ఈ ఫిబ్రవరిలో విడుదలైన షాహిద్ కపూర్ తో కలిసి నటించిన తేరీ బాటాన్ మే ఐసా ఉల్జా జియా విమర్శకుల నుంచి పేలవమైన రేటింగ్లను అందుకుంది. అయితే ఇది ప్రపంచవ్యాప్తంగా 100 కోట్లు వసూలు చేసి బాక్సాఫీస్ విజయవంతమైంది. ఈ చిత్రంలో ఆమె సిఫ్రా అనే రోబోగా నటించింది. ఇప్పుడు టబు, కరీనా కపూర్లతో కలిసి నటించిన ఆమె ఇటీవల చిత్రం క్రూ పాజిటివ్ టాక్ ను పొందగలిగింది. థియేటర్లో నిండిపోయాయి. ఇక ఈ సినిమా కూడా 100 కోట్లు వసూళ్ల దిశగా దూసుకుపోతోంది. ఆమె అభిమానులకు ఇది శుభవార్తే. ఈ రెండు విజయాలతో kriti sanon బాలీవుడ్ లో లీడ్ హీరోయిన్ గా తన స్థానాన్ని పదిలం చేసుకుంది. ఆమె ఇటీవలే మిమీలో తన నటనకు ఉత్తమ నటిగా జాతీయ అవార్డును అందుకుంది. అది కూడా పెద్ద విజయాన్ని సాధించింది. మరిన్ని అప్డేట్స్ కోసం please like, share and subscribe to Hit TV.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.